రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ పట్టణంలో రాత్రి దొంగలు హల్చల్ చేశారు. జాతీయ రహదారిపై ఉన్న జీఆర్ ఎలక్ట్రానిక్స్ లో ఒకటి పాయింట్ ఆరు ఐదు లక్షలు, మహతి ఎలక్ట్రానిక్స్ లో ఒకటి పాయింట్ నాలుగు ఐదు లక్షలు, అంబికా ఎలక్ట్రానిక్స్ లో ఒకటి పాయింట్ ఐదు లక్షలు, ఓ కూల్ డ్రింక్ షాప్ లో పదివేల నగదు, నేషనల్ మార్ట్ లో బట్టలు చోరీకి గురయ్యాయని షాపుల యజమానులు తెలిపారు. గత అర్ధరాత్రి ఇనుప రాడ్లతో షట్టర్లను పైకెత్తి దొంగతనానికి పాల్పడ్డారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు క్లూస్ టీంతో ఆధారాలు సేకరించి దర్యాప్తు చేస్తున్నారు.
రామచంద్ర ఎస్ఐ నా పేరు, షాద్నగర్ పిఎస్. రాత్రి అందాజ మూడు గంటలకు ఒక నెట్ క్యాష్ ఒక లక్ష నలభై ఐదు వేలు, ఒక డివిఆర్ పోయిన దొంగిలించబడింది.
మూడు గంటలు.
ఇంకో షాప్లో జిఆర్ మొబైల్లో
జిఆర్ మొబైల్లో ఒక లక్ష అరవై వేలు.
టోటల్ ఎన్ని షాపులు వెళ్ళాయి?
రెండు. షాద్నగర్ ఇక్కడ జిఎల్ఆర్ మన రాఘవేంద్ర మొబైల్ దాంట్లో ఒక లక్ష అరవై వేలు నెట్ క్యాష్ పోయినాయి. ఇక్కడ రా మన ఇది కేకే దాంట్లో ఒక లక్ష నలభై ఐదు వేలు ఇందులో పోయినాయి నెట్ క్యాష్. ఈ రెండు అయినాయి నైట్.
డివిఆర్.
డివిఆర్ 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 ఒకటి పోయింది, ఒక లక్ష నలభై ఐదు వేలు దీంట్లో కేకేఆర్.
ఇది ఏంటండి? ఆ. ఈ
నేషనల్ మార్క్లో పోయి చూసినాం, అక్కడేం పోలేదు. మనం ఉంటే చూసుకుంటే చూసి చెప్తామని చెప్పిన వాళ్ళు అక్కడేం కాలేదు, ఏం పోలేదు, మార్కెట్ ఏం పోలేదు, తెలుసుకోండి.
ఇంకా డివిఆర్ కేకే ఎలక్ట్రానిక్స్ షాప్ మాది.
ఒక నిమిషం, మళ్ళీ చెప్పండి.
మా షాప్లో దొంగతనం జరిగింది. ఒక లక్ష నలభై ఐదు వేలు క్యాష్, ఇంకా డివిఆర్ దొంగతనం జరగబడింది.
దొంగ ఎక్కడి నుంచి వచ్చాడు?
ముందు షాప్ ఈ షాప్ ఫ్రంట్ సెట్ ఫ్రంట్ షాప్ నుంచి ఓపెన్ చేసుకుని వచ్చారు.
మరి సీసీ ఫుటేజ్ ఏమైనా ఉందా?
లేదు, డివిఆర్ పోయింది, మొత్తం పోయింది, మొత్తం పోయింది.
మొత్తం పోయింది.
షటర్ లేపిండా లోపల?
కాల్ చేసి పోలీస్ కాల్ చేసేటప్పుడు షట్టర్ లేపే ఉంది.
ఇంకా.
జిఆర్ మొబైల్ షాపు నైట్ రెండు గంటల నైట్ రెండు గంటల పదిహేను నిమిషాలకు వచ్చేసి కస్టమర్ ముగ్గురు నలుగురు వచ్చేసి షట్టర్ లేపేసి లోపలికి వచ్చేసి క్యాష్ తీసుకొని వెళ్ళారు.
గట్టిగా. ఎంత క్యాష్ ఎంత?
వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ వరకు ఉంది. మొబైల్స్ ఏమి ముట్టలే, ఓన్లీ క్యాష్ ఒక్కటి తీసుకొని వెళ్ళిపోయారు.
మీకు సమాచారం ఎట్లా?
నలుగురు మొత్తం మొత్తం కాళ్ళు వచ్చేసి నలుగురు వచ్చేసారు మొత్తం. నైట్ రెండు గంటల పదిహేను నిమిషాలకు నలుగురు వ్యక్తులు వచ్చేసి షాప్లోకి వచ్చేసి క్యాష్ ఒక్కటి తీసుకెళ్ళారు, మొబైల్స్ పోలేవు. ఇంకోటి బయటికి వెళ్ళి వెళ్ వెళ్తుంటే వేరే అతను చూసి పోలీసుల వాళ్ళకి ఫోన్ చేసి మాకు చేసి మేము వచ్చేసి ఫోర్ ఫోర్ ఓ క్లాక్ వరకు త్రీ థర్టీకి అట్లా వచ్చేసి మేము చూసేటకల్లా షట్టర్ బెండ్ అయ్యింది. వాళ్ళు పోలీసులు వాళ్ళు గిట్ట వచ్చేసారు. సో లోపలికి వచ్చి చూసేటకల్లా ఓన్లీ క్యాష్ ఒక్కటి పోయింది, మొబైల్స్ ఏమి ముట్టలే.
ఎంత క్యాష్? ఎంత పోయింది? క్యాష్ ఎంత?
క్యాష్ వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ వరకు ఉంటాయి.